Back to the bulletin. Andhra Pradesh ముఖ్యమంత్రిగా కాసేపట్లో నారా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక కేసరపల్లి IT park సభాస్థలి నుంచి మా ప్రతినిధి సాంబశివరావు లైవ్ అప్డేట్స్ అందిస్తారు. ఓ టు you Sambasivarao, present అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఏర్పాట్లు ఎక్కడి వరకు వచ్చాయి?
సమయంలో ప్రభుత్వంలో ఉన్న 40 కీలక శాఖలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఫైళ్ల క్లియరెన్స్ వారోత్సవాలు నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగంలో పని సంస్కరణలు తెచ్చారు.
సునీల్, మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్న పరిస్థితి అయితే మాత్రం చాలా చక్కగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది.
ప్రజలకు వేగంగా, నాణ్యంగా, పారదర్శకతతో కూడిన సేవలు అందించేందుకు అంకురార్పణ చేశారు.
మొత్తం మీద నారా chandrababu నాయుడు అదేవిధంగా ఆయన మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి అయితే మాత్రం అంగరంగ వైభవంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది.
భారీ వర్షాలు, తుఫాన్లు సంభవించిన ప్రాంతాలకు 24 గంటల వ్యవధిలోనే ముఖ్యమంత్రి చేరుకొని పరిస్థితులు సాధారణ స్థితికి చేరే వరకు అక్కడే మకాం వేసేవారు.
అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా వేరే వారు ఎవరు కూడా అంటే అవుటర్స్ ఎవరు కూడా ఇక్కడికి రాకుండా ప్రత్యేకంగా ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పాసులు అలాట్ చేయడం, ప్రతి ఒక్కరికి కూడా పాస్ ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ఈ యొక్క గ్యాలరీస్ లోకి రావడం, అదేవిధంగా సభాస్థలికి రావడానికి అంటే ముందుగానే 7-8 చోట్ల చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
దీంతో పనిచేసే ముఖ్యమంత్రి అనే పేరును chandrababu పొందారు. జన్మభూమి శ్రమదానం అంటూ అభివృద్ధిలో అన్ని వర్గాల ప్రజలను భాగస్వాములను చేశారు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కు ఆనాడే బీజం వేశారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ గవర్నెన్స్ కు నాంది పలికారు. పేదరికంతో సతమతమయ్యే పల్లెల్లో chandrababu ప్రభుత్వం ఏర్పరిచిన స్వయం సహాయక సంఘాలు కొత్త వెలుగులు నింపాయి.
ఆ చెక్ పోస్ట్ అన్ని దాటుకుని ఇక్కడికి రావడానికి కొద్దిగా టైం పడుతున్నప్పటికీ కూడా మొత్తం మీద ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి పరిస్థితి.
డ్వాక్రా సంఘాలకు రుణాలిచ్చి ప్రోత్సహించారు. IT మరియు IT ఆధారిత సేవలు భారతదేశపు అతిపెద్ద ఎగుమతుల పరిశ్రమ కావచ్చని chandrababu ఆనాడే ఊహించారు.
ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తున్నట్లయితే chandrababu నాయుడు ఆయన మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏర్పాట్లలో మాత్రం అధికారులు అయితే చాలా పర్ఫెక్ట్గా చేశారని చెప్పొచ్చు.
అందుకోసం ఏపీని పెట్టుబడులకు గమ్యస్థానంగా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ హబ్గా మార్చడానికి chandrababu చేసిన కృషి బిల్ గేట్స్ వంటి ప్రముఖులను సైతం ఆకర్షించింది.
ఎవరికి ఇబ్బందులు అయితే కలగకుండా ఉన్నటువంటి పరిస్థితి.
chandrababu విజన్లో IT అన్నది ఒక భాగం మాత్రమే.
ఇప్పటికే సభాస్థలి వద్ద ఉన్నటువంటి అన్ని గ్యాలరీస్ అయితే నిండిపోతూ ఉన్నాయి.
అంతకు మించి అనేక రంగాలలో అనూహ్యమైన మార్పులకు chandrababu నాంది పలికారు.
కొన్ని వివిఐపి గ్యాలరీస్ మాత్రం వారు వరుస క్రమంలో వస్తున్నటువంటి తరుణంలో అవి కూడా నిండిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి.
chandrababu గారి విజన్ 2020. ఈ విజన్ డాక్యుమెంట్ లో పేదరిక నిర్మూలన, స్థిరమైన అభివృద్ధి గురించి మాత్రమే కాదు, అద్భుతమైన మౌలిక సదుపాయాల కల్పన, గ్లోబల్ ఎకానమీలో చేరిక గురించి కూడా ఉంది.
ముఖ్యంగా మనం చూస్తా ఉన్నాం, ఏదైతే ఈ మంత్రివర్గంలో రాత్రి మనం చూసినట్లయితే 24 మందికి అంటే సీఎం chandrababu నాయుడుతో పాటు మొత్తం 25 మంది ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు.
ఆ అంశాలన్నీ నాటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ సైతం ఆకట్టుకున్నాయి. chandrababu గారి పాలనలో సాంకేతిక అభివృద్ధికి మచ్చుతునకగా ఈ సేవా సెంటర్లను ఎలా చెప్పుకుంటామో, రైతు సంక్షేమంలో భాగంగా రైతు బజార్ల గురించి కూడా అలాగే చెప్పుకోవాలి.
ఈ ప్రమాణ స్వీకార సమయంలో మొత్తంగా ఇక్కడ భారీ స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
క్రీడా స్టేడియంలతో పాటు ప్రజల ఉల్లాసానికి పార్కులు కూడా అభివృద్ధి చేశారు.
అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీతో పాటు అదేవిధంగా అమిత్ షా, వివిధ కేంద్ర మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిఐపీలు, అదేవిధంగా ఏదైతే చిరంజీవి ఇతర కుటుంబ సభ్యులు కూడా వస్తున్నటువంటి పరిస్థితి.
నీటి విలువను ప్రజలకు తెలియజేసిన ఇంకుడు గుంతలు కూడా chandrababu గారి విశిష్ట పాలనకు నిదర్శనాలే. హైదరాబాద్లోని ఔటర్ రింగ్ రోడ్, శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం, ఎంఎంటీఎస్, మెట్రో రైల్ వంటి ప్రాజెక్టులు chandrababu గారి పాలనలోనే ఊపిరి పోసుకున్నాయి. ఇక రాష్ట్ర విభజన తర్వాత 2014లో నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శ్రీ నారా chandrababu నాయుడు గారు ఆర్థిక కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిన తీరు నభూతో న భవిష్యత్తి.
మరి కాసేపట్లో మెగా ఫ్యామిలీకి సంబంధించిన వారందరూ కూడా నోవాటెల్ నుంచి బయలుదేరబోతా ఉన్నారు. నోవాటెల్ నుంచి ప్రత్యేకమైనటువంటి బస్సులో ఇక్కడికి సభాస్థలకు కూడా రానున్నటువంటి పరిస్థితి.
పట్టిసీమ, పోలవరం, ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాలు అన్ని సంచలనాలే.
అదేవిధంగా నరేంద్ర మోడీకి సంబంధించి కావచ్చు, ఇతర విఐపీలందరూ కూడా డైరెక్ట్గా విమానాశ్రయం దగ్గరలోనే ఈ యొక్క సభా వేదిక ఉండడంతో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది.
కియా వంటి పరిశ్రమలను తెచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నాటిన పారిశ్రామిక అభివృద్ధి బీజాలు అభివృద్ధి వికేంద్రీకరణకు, సంపద సృష్టికి తార్కాణాలు. అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అనిపించుకున్న శ్రీ chandrababu నాయుడు గారే తనలోని మానవత్వాన్ని చాటుతూ సంచలన సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేశారు.
మొత్తం మీద జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూసుకున్నట్లయితే పూర్తిగా వివిఐపి గ్యాలరీలతో సహా అన్ని నిండిపోతున్నటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొన్నటువంటి పరిస్థితి.
పింఛన్ల విషయాన్నే తీసుకుంటే అన్న ఎన్టీఆర్ 1984లో 30 రూపాయల పింఛనిస్తే 1995లో మొదటిసారి ముఖ్యమంత్రి కాగానే 75 రూపాయలు చేశారు.
ఇక్కడ ఉండేటటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు అంతా కూడా మొత్తం కూడా పోలీసుల ఆధీనంలోకి వెళ్ళడం జరిగింది. పోలీసులు ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి మరీ లోపలికి పంపించడం జరుగుతూ ఉంది.
అలాగే 2014లో 200 ఉన్న పింఛన్ని 5 ఏళ్లలో 2000 అంటే 10 రెట్లు పెంచారు.
ముఖ్యంగా ఒక విషయానికి వచ్చినట్లయితే మాత్రం ఇక్కడ ఏర్పాట్లు అయితే మాత్రం చాలా అద్భుతంగా చేశారని మనం చెప్పాలి.
పింఛన్లను ఇవ్వడాన్ని ఒక సామాజిక బాధ్యతగా భావిస్తారు chandrababu.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత వాటర్ కానీ, ఫుడ్ కానీ, ఇతరత్ర అంశాల్లో హెల్త్కి సంబంధించి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి మొత్తానికి సంబంధించినటువంటి పనులకు సంబంధించి కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
అలాగే పేదలకు కేవలం 5 రూపాయలతో రుచి శుచి కలిగిన ఆహారాన్ని అన్న క్యాంటీన్ల ద్వారా అందించారు. ఆయన చేసిన రైతు రుణమాఫీ ఒక చరిత్ర. ప్రజలను సరైన ప్రగతి వైపు నడిపించాలంటే ఆ లీడర్కు ఒక విజన్ ఉండాలి. విజన్తో పాటు క్రమశిక్షణ, కృత నిశ్చయం, శ్రమించే తత్వం, చిత్తశుద్ధి, సహనం, సాహసం, ఈ లక్షణాలన్నీ కలిగిన నాయకుడు శ్రీ నారా chandrababu నాయుడు గారు.
మొత్తం కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ఇక్కడ కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
అటువంటి నాయకుడు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలనా పగ్గాలు అందుకుంటున్నారు.
chandrababu నాయుడు ప్రమాణ స్వీకారానికి మీరేమనుకుంటున్నారు, ఏం చేద్దామని?
ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజంగా శుభదినం.
ఈరోజు 5 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ
స్వర్ణ శకానికి నాంది పలుకుతున్న ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభాకాంక్షలు.
మరి కష్టానికి ఈరోజు నారా chandrababu నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలు ఏదైతే ఆయన్ని నమ్మి ఇంత గొప్ప మెజారిటీ ఇచ్చి 164 సీట్లు కూటమికి మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిని మరి chandrababu నాయుడు గారి సారథ్యంలో మరి నరేంద్ర మోడీ గారు, pawan kalyan గారు మరి 3 పార్టీల కూటమి కలయిక ఈ రోజుని ఈ ఏర్పాట్లు ఇంత ఘనంగా జరుగుతున్నాయి.
chandrababu గారి పాలన రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి అత్యుత్తమమైన భవిష్యత్తును పంచాలని, ప్రతి గడపకు ప్రగతి, సంక్షేమం, ఆనందమనే శుభాల తోరణాలు కట్టాలని ఆకాంక్షిద్దాం.
మరి అలాగే ఈరోజు ఈ వేడుకను చూడడానికి మరి లక్షలాది మంది ప్రజలు రావడం కూడా జరిగింది. అలాంటిది కొన్ని అని సెక్యూరిటీ రీజన్స్ వల్ల కొంతమందినే మరి ఇక్కడ అలౌ చేయడం, మరి మేము దారి పొడికి చూస్తున్నాం. చెక్ పోస్టుల్లో కూడా మరి వేలాది మంది ప్రజలు, తెలుగుదేశం పార్టీ, janasena, bjp కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి రోడ్ల మీద, హైవేల మీద చాలా గుమ్ముకూడి ఉన్నారు జనాలు. మరి ఏదైనా సెక్యూరిటీ రీజన్స్ వల్ల మరి chandrababu నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చూడాలి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు అని నేను అనే మాట వినడానికి యావత్తు 5 కోట్ల మంది ప్రజలు కూడా మరి ఈ యొక్క వేచి చూస్తున్నారు. ఈరోజు పర్వదినం, ఈరోజు ఎంతో ఇంత సంతోషకరమైన దినాని కోసం మరి ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఎంతో ఆనందోత్సాహాలతో మరి సంబరాలు చేసుకునే రోజుగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఇస్తున్నాం. చాలా భారీ ఎత్తున ఏర్పాట్లు చేసి ఎవరికి కూడా ఏ విధమైన చిన్నపాటి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా హెరిటేజ్ సంస్థ ద్వారా మజ్జిగ, బటర్ మిల్క్, అలాగే వాటర్ స్పెషాలిటీ, అలాగే అన్ని సౌకర్యాలు కూడా మరి chandrababu నాయుడు గారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను, కార్యకర్తలను, ఆ ఒక యోగక్షేమాలను అన్నీ కూడా మరి ఇక్కడ సమకూర్చారనేది నేను చెప్తున్నాను. మరి రాజమండ్రి సిటీ నుంచి మరి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా కూటమి తరపున ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని మేము 71,000 404 ఓట్లతో ఘన విజయాన్ని రాజమండ్రి చరిత్రను తిరగరాశామని, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి అఖండ మెజార్టీని గెలిపించామని తెలియజేస్తూ Rajahmundry city SSL Telugu Desam party అధ్యక్షుడిగా ఈ యొక్క కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా నేను చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాను.
మొత్తం మీద మనం చూస్తా ఉన్నాం, ఏదైతే వచ్చినటువంటి వారందరికీ కూడా ఏర్పాట్లు అయితే మాత్రం అద్భుతంగా ఉన్నాయి. కొన్ని ఆయన చెప్పిన విధంగానే సెక్యూరిటీ రీజన్స్ వల్ల దారి పొడుగుతా కూడా ఒక 10 చోట్ల మాత్రం చెక్కింగ్ జరుగుతూ ఉంది. ఆ 10 చోట్ల కూడా చాలా పబ్లిక్ అయితే ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ అన్ని గ్యాలరీలు కూడా ఫుల్ అయిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే ఈ గ్యాలరీకి సంబంధించి మనం కూడా చూస్తా ఉన్నాం, ఫుడ్ ప్యాకెట్స్ అవి కూడా వస్తున్నటువంటి పరిస్థితి. మరికొద్ది సేపట్లోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు అనే నేను అనే పదాన్ని కూడా వినబోతా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా నేను కొణిదెల pawan kalyan ప్రమాణ స్వీకారం అనేది కూడా మరికొద్ది సేపట్లోనే వినబోతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా జన సైనికుల్లో కావచ్చు, కూటమి నేతల్లో కావచ్చు, మంత్రివర్గంలోకి pawan kalyan రావడంతో చాలా ఆనంద హేలైతే మాత్రం ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం అందరూ కూడా అటు జన సైనికులు అయితే మాత్రం కోరుకున్న రీతిలో పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీకి 21 స్థానాలు, అదేవిధంగా కూటమికి మొత్తానికి కలిపి 164 స్థానాలు ఇవ్వడంతో వారందరూ కూడా ఆనందంతో ఉన్నటువంటి పరిస్థితి.
రైట్ సాంబశివరావు, అయితే ప్రజెంట్ అక్కడ అంటే ముందు నుంచి కూడా ఒక చర్చ నడుస్తోంది సాంబశివరావు, ప్రధానంగా పాసులు అందరికీ కూడా అందలేదు అన్నటువంటి ఒక చర్చ నడుస్తోంది.
అందరూ కూడా ప్రతి
ఒకటి నియోజకవర్గానికి 200 మాత్రమే ఇచ్చారు అంటూ వివిఐపి విఐపి పాసులకు సంబంధించి అదొక చర్చ నడుస్తోంది. ఇప్పుడు సభా ప్రాంగణం వద్ద ఉన్నటువంటి 14 ఎకరాల్లో ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉంది? ప్రస్తుతానికి ఎంతమంది వచ్చారు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి?
మొత్తం మీద మనం చూసినట్లయితే సునీల్, 2 లక్షల మందికి ఏర్పాట్లు చేస్తున్నామంటూ కూడా అధికారులు అయితే గత కొద్ది రోజులుగా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే మనం చూసుకున్నట్లయితే వీటిని గ్యాలరీస్లో రకరకాల నేమ్స్ తోటి గ్యాలరీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఏదైతే ఈ యొక్క పాసులు అలాట్ చేశారో ఆ పాసుల ద్వారా అందరికీ న్యాయం చేయలేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూస్తున్నట్లయితే అందరూ కూడా పాసులు ఉన్న వారందరూ కూడా ఇక్కడ రావడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కానీ అందరూ ఇక్కడికి రాలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అందరికీ న్యాయం జరిగే విధంగా కూడా చూడుతున్నటువంటి పరిస్థితి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి, cm chandrababu Naidu మరియు pawan kalyan ఇరువురు కూడా ముఖ్య నేతలు కాబట్టి కూటమి తరపున వీరిరువురు కూడా ఏదైతే సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో ఆ ప్రమాణ స్వీకారానికి ముఖ్యంగా అందరూ చూడాలని, ప్రత్యక్షంగా చూస్తే కనుక అదొక తృప్తిగా ఉంటుందని కూడా వాళ్ళు భావించేటటువంటి పరిస్థితుల్లో అందరికీ పాసులు అయితే ఎలా చేయలేనటువంటి పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ అధికారులకు ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా నియోజకవర్గాల వారీగా మనం చూసుకున్నట్లయితే 164 నియోజకవర్గాల్లో కాకుండా 175 నియోజకవర్గాల్లో అది అంటే ఇప్పుడు 164 మంది గెలిచిన వారికి అటు మిగిలిన వారికి కూడా ఇవ్వాలి కాబట్టి వారందరితో పాటు ఇటు అధికారులు, మీడియా, ఇంకా ఇతరత్ర వారందరికీ కూడా పాసులు ఇచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి 14 ఎకరాలు కూడా ప్లేస్ చాలనటువంటి పరిస్థితి. ఇంకెందుకంటే పెద్ద ల్యాండ్ కూడా దగ్గరలో పార్కింగ్ సదుపాయాలు ఉన్నాయి, వాటిని కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మొత్తం అంతా కూడా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అమ్మా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీకు ఎలా దారి పొడుగుతా ఏర్పాట్లు కానీ వీటన్నిటి ఎలా ఉన్నాయి?
అసలు టీడీపీ జనసేన అంటేనే ఏర్పాట్ల గురించి ఇంక చెప్పనవసరం లేదు, అంగరంగ వైభవంగా ఉంది. పొద్దున్నే మేము, మాది మానికొండ గ్రామం అండి, పక్కనే ఉన్న మానికొండ గ్రామం, అక్కడి నుంచి బయలుదేరాము. టీడీపీ పరిపాలన రావడం వల్ల చాలా ఉపయోగాలు, రాష్ట్రం చాలా ముందుకెళ్ళిద్ది, ప్రయోజకరంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు pawan kalyan గారు కూడా పొత్తులో భాగమయ్యి బీజేపీ మోడీ గారి వల్ల ఎంత మంచి పరిపాలన జరుగుతుందంటే అందరం పరిగెత్తుకుంటూ వచ్చేసామండి. ప్రమాణ స్వీకారం కోసం ఎదురు చూస్తున్నాము. chandrababu అనే నేను అనే మాట కోసం ఎదురు చూస్తున్నామండి. చాలా ఆనందంగా ఉంది. మా కష్టానికి ఫలితం దక్కిందని అనిపిస్తుంది. ఆడవాళ్ళమైనా సరే ప్రచారంలో ఇంటింటికి వెళ్ళి పాలు పంచుకుని ఏమేమి లాభాలు ఉన్నాయో నష్టాలేంటో అన్నీ చెప్పుకుని ఈ స్థాయికి వచ్చామంటే, గెలిచామంటే అందరి ప్రజల ఆదరాభిమానాలు కోరుకున్నామంటే చాలా ఆనందంగా ఉందండి. ధన్యవాదాలు.
ముఖ్యంగా మనం చూసినట్లయితే ఏదైతే వీళ్ళందరూ కూడా మనం చూస్తా ఉన్నాం, ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసే టైంలో ఏదైతే వార్డ్స్ ఉంటాయో ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు అనే నేను అనే పదం కోసం అయితే మాత్రం ఆ పదాన్ని వినడం కోసం అయితే ఇక్కడికి చాలామంది వచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, నారా chandrababu నాయుడు కూడా గతంలో అసెంబ్లీలో జరిగినటువంటి అవమానాలకి భరించలేక ఆయన మరలా ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే నేను అసెంబ్లీలో అడుగు పెడతానంటూ కూడా ఆ రోజు చేసినటువంటి శపథానికి, అదేవిధంగా వెన్నుదన్నుగా తోడుగా ఉన్నటువంటి pawan kalyan, ముఖ్యంగా ఆయన్ని జైల్లో పెట్టినప్పుడు కావచ్చు, ఇతర అంశాల్లో కావచ్చు, ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ pawan kalyan ఈ రోజున కూటమి ఈ ఘన విజయానికి సాధించడం కూడా అటు ప్రజలందరూ కూడా హర్షిస్తున్నటువంటి విషయంగా మనం చెప్పాలి. ముఖ్యంగా ఇంతటి ఘన విజయాన్ని ఇచ్చి ఇంత బాధ్యత పెట్టినటువంటి ప్రజలకి తగు న్యాయం చేసే విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మాత్రం ఇరువురు నేతలు కూడా, ఇరువురు నేతలతో పాటు బీజేపీ అధిష్టానం కూడా నిర్ణయించడం కూడా జరిగింది. గతం కంటే భిన్నంగా ఇప్పుడు కూడా అభివృద్ధి రీతి పదంలో ఇంతవరకు లేని విధంగా అభివృద్ధి చేయాలనే పనులైతే చేసి చూపించాలని ఆలోచనతో కూడా వీళ్ళందరూ ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మంత్రివర్గ కూర్పులో కూడా రకరకాలుగా అంటే ప్రతి ఒక్కరికి కూడా సామాజిక పరంగా మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క కులానికి కూడా న్యాయం చేసే విధంగా అన్ని కులాలను కలుపుకుపోయే విధంగా మంత్రులకు కూడా శాఖలు మంత్రులు కూడా పదవులు ఇవ్వడం జరిగింది. అంటే మనం చూసుకున్నట్లయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కొందరికి మంత్రి పదవులు ఇవ్వకపోవచ్చు, తర్వాత మరలా వచ్చేటటువంటి మరికొంత టైం ఉంటుంది కాబట్టి మార్పులు చేర్పులు ఉంటే కనుక అప్పుడు కూడా వారికి న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద chandrababu నాయుడు అదేవిధంగా janasena bjp TDP కూటములు కలిసి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటుకి ప్రమాణ స్వీకారానికి మాత్రం అంగరంగ వైభవంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. Sunil.
Right Sambasivarao, keep updating us. Thank you.